తల్లాడలో బీఆర్ఎస్ పార్టీ మండల సన్నాహక సమావేశ కార్యక్రమంకు పార్టీ జిల్లా అధ్యక్షులు తాత మధు, మాజీ ఎమ్మెల్యే సండ్ర హాజరయ్యారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షులు తాత మధు, సత్తుపల్లి మాజీ శాసనసభ్యులు సండ్ర వెంకట వీరయ్య, మండల బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో పార్టీ భవిష్యత్ కార్యనిర్వహణ కార్యక్రమాలపై జిల్లా పార్టీ అధ్యక్షులు తాత మధు, మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య మండల నాయకత్వానికి పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమానికి ప్రతి గ్రామం నుండి ప్రతినిధులు, కార్యకర్తలు, యువజన నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వం నిర్వహిస్తుందని చెప్పి మనం అనుకొని కొంత ముందుకు వచ్చాం. కానీ అది మనకి స్పష్టంగా అవగాహన రాలేదు కాబట్టి గ్రామాల పరిస్థితి ఇప్పుడే మనం బయట పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే విషయం తెలవకుండా, ఎన్నికలు జరుగుతాయో జరగవో తెలవకుండా మనం మన వ్యూహాన్ని లేకపోతే మన ఆ గ్రామాల్లో ఉన్న రాజకీయ పరిస్థితులను బహిరంగంగా మాట్లాడుకుంటే మనకు నష్టం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదని చెప్పి తెలియజేస్తూ, ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చి రెండు సంవత్సరాలు కావస్తుంది. మన నియోజకవర్గం వరకే మనం చూసుకుంటే ఇలా నారాయణపురం నుంచి కోడవటిమెట్ట రోడ్డు మనం తెచ్చినాం, శంకుస్థాపన చేసినాం. జనమందరూ నడుస్తుంటే దానికి ఎదురుగా మళ్ళీ ఒక శిలాఫలకం కట్టినారు. ఓపెనింగ్ అయిపోయి నడిచి అది తెలవదా వాళ్ళకి, ఎవరు తెచ్చిర్రు ఎవరు తెలియదని. తల్లా నుంచి మల్లారం రోడ్డు మనమే తెచ్చినాం. ఇవాళ నూతనకల్లు నుంచి వాళ్ళ గుడి పోయినా కూడా మహాశివరాత్రికి వాళ్ళు రోడ్డు అడిగేవాళ్ళు, అది మనమే తెచ్చినాం. ఇవాళ గూడూరు నూతనకల్లు మధ్యన బ్రిడ్జి మనమే తెచ్చినాం, ఫౌండేషన్ కూడా వేసినాం. అది ఆల్రెడీ పూర్తిగా వచ్చింది. సరే, మన శిలాఫలకాన్ని ఏదో పక్కకి జరిపినట్టుంది, నేను మొన్న గూడూరు పోయి వస్తుంటే కనపడ్డది. ఇక కొర్నవెల్లిలో మనం ఎన్ని రోడ్లు ఇచ్చినా పాపం వాళ్ళు అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళు రుణం తీర్చుకున్నారు, వాళ్ళు మనం తప్పు పట్టలేము. ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి గ్రామంలో కూడా మనం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, ఇవాళ సత్తుపల్లిలో వంద పడకల హాస్పిటల్ తీసుకొచ్చి ఇంతవరకు ప్రారంభించట్లే. కల్లూరులో హాస్పిటల్ తెచ్చిన నిర్మాణం పూర్తయింది, యాభై పడకలు. పెనుబల్లి యాభై పడకలు మన మన ఊళ్ళు పోయి చూసి మన అభివృద్ధి కానవాలని చెప్పి వాళ్ళు పేపర్లో వాళ్ళు మన మండల కమిటీ హాస్పిటల్ సందర్శించి చెప్పి చూపించారు. ఒకటే ఉంది. ఇవాళ మనం చేసిన కార్యక్రమాలు కానీ మనం తీసుకున్న పరిస్థితి కానీ మీ అందరూ తెలిసి, ఇలా అధికారులు ఎవరు కూడా మీరు ఆఫీసులకు రావద్దు, మాకు ఫోన్లు చేయండి, మీకు పని చేస్తామని చెప్పే పరిస్థితి ఉంది. అంటే మనం చూస్తే భయపడుతున్నారు. అంటే వాళ్ళు ఎంత నియంత్రణ ఆఫీసులు ఉంచుకున్నారు. సోషల్ మీడియాలో ఒక చిన్నది వస్తే రెండు మూడు రోజులు స్టేషన్ పిలిపించడం, వాళ్ళు ఇబ్బంది పెట్టడం.
ఇట్లా చూసుకుంటూ పోతే చాలా అంశాల్లో స్థానికంగా మన వాళ్ళని ఇబ్బంది పెడుతున్నా కూడా నాకు తెలిసినంతవరకు అసెంబ్లీ ఎన్నికలు ఎవరైతే ఉన్నారో ఒకరిద్దరు తప్ప నూటికి నూరు శాతం ఈ మండలంలో ఎవరు కూడా పార్టీ మారలే నాయకత్వం. ఈ మండలంలో కోటిరెడ్డి గారు తప్ప అంటే ఇట్లా చెప్పుకు మనం కలిగి ఉన్నాం. ఎనభై మూడు నుంచి శేషగిరి గారు మొట్టమొదటి మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు అయిన కానించి ఈ రోజు వరకు కూడా నాకు తెలిసినంత వరకు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మండల ప్రజా పరిషత్ అధ్యక్ష పీఠం కైవసం చేసుకోలే. కాబట్టి మనకి మనం సొమ్ము చేసుకుని చాలా గ్రామాల్లో ఆ మిట్టపల్లి నిన్న పెట్టాలి. మిట్టపల్లిలో అందరూ కూడా మొన్న పది పదిహేను మంది ఖమ్మం వచ్చి మేమందరం ఐక్యంగా పనిచేస్తామని చెప్పి ఇప్పుడు ఇక్కడికి వచ్చారు. కనకయ్య గారు ఒకటే వచ్చినట్టు, వెంకటేష్ గారు వచ్చిన మిగతా మనం రాలే.
వస్తున్నాను సార్, మీకు ఫోన్ చేశాను, వస్తున్నా అన్నారు.
Okay okay. ఇవాళ ఎన్ని పెట్టినా కూడా అరవై వేల లోపే, ఇరవై పదివేలు ఐదు వేలు ఒక్కోసారి ఆ చెక్ వేయాలంటే మాకే బాధ అయ్యేటట్టుంది. అయినా కానీ మనకి తాతా మధు గారు ఎమ్మెల్సీగా మనకున్నారు కాబట్టి మన నియోజకవర్గంలో వారి ద్వారానే ఇవాళ పది పదిహేను చెక్కులు వచ్చినాయి. తల్లాడ మండ నియోజకవర్గానికి తల్లాడ మండలానికి ఆరు వచ్చినాయి. సరే, మిమ్మల్ని ఖమ్మం ఎందుకు పిలవాలి, ఇవాళ మండల మీటింగ్ ఉందని ఇక్కడికి ఆ లబ్ధిదారులు రమ్మని చెప్పినాం. మన ముఖ్యమంత్రి సహాయ నిధి పెట్టి మనకు తెప్పించిన తాత మధు గారికి మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జలగారం
ముందదే చదివినావు.
జలగారం మురళి గారు
ఉన్నాడు ఉన్నాడు మనోళ్ళే. ఓకే, సంతకం పెట్టాలి.
ఫోటోదేముందిరా నాయన.
Okay sir. అది ముందు హాయిగా ఎంపీటీసీ ఎన్నికలు వస్తాయి కదా, మహిళ అవుతుందా సంబంధం లేకుండా మీరు అన్ని గ్రామ జనరల్ బాడీలు పెట్టుకొని ఆ గ్రామ జనరల్ బాడీలో ఏ క్యాస్ట్ అయితే ఎవరు వస్తే ఏంటనేది మనసులో పెట్టుకొని సమిష్టిగా ప్రజల దగ్గరికి మనం వెళ్ళాలి. ఇవాళ వాళ్ళు ఇల్లు ఇచ్చినామంటే కాంగ్రెస్ పార్టీ నాయకులకు తప్ప ప్రజలకు ఇల్లు ఇవ్వలే. వాళ్ళు ఎక్కడ కూడా చేశా ప్రజలకు ఎక్కడ కూడా వాళ్ళు ఇల్లు ఇవ్వలే. ఇవాళ ఒక వికలాంగుడు ఉందంటే వాళ్ళకి దివ్యాంగుడికి ఇల్లు ఇచ్చే పరిస్థితి లేదు, ఒక ఒంటరి మహిళకి ఇల్లు ఇచ్చే పరిస్థితి లేదు. మీరు జెండా పట్టుకురు కాబట్టి ఇవ్వద్దని చెప్పి రేషన్ కార్డులు అయితే వాళ్ళు టిక్కు పెట్టినోడికి ఇందిరమ్మ కమిటీలు టిక్కు పెట్టినోడికే రేషన్ కార్డులు వస్తున్నాయి. మనం ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఈ రకమైన పరిస్థితిలో మనం అధికార యంత్రాంగం మీద రాజకీయంగా వాళ్ళు వాడుకున్న పరిస్థితి లేదు. ఇవాళ వాళ్ళు రేషన్ కార్డు ఇవ్వాలన్నా, ఇల్లు ఇవ్వాలన్నా, పెన్షన్ ఇవ్వాలన్నా ఇందిరా కమిటీ కమిటీలను అడ్డం పెట్టుకొని స్థానిక సంస్థ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఏదో చేస్తా అనుకున్నారు. కానీ ఎప్పుడు కూడా నిర్బంధం ప్రయోగిస్తే అది తాత్కాలికంగా అధికారం ఉంది కాబట్టి వాళ్ళకి జయం కలగవచ్చు, కానీ వాళ్ళ మనసులో ఉంటుంది. అంతిమంగా ఎన్నికల్లో వాళ్ళు నష్టపోయేదానికోసం ఆస్కారం ఉంటుంది ఎవరు చేసినా కూడా. ఇవాళ మరి మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనం ఇల్లు ఇచ్చినాం అని కొన్ని బేస్మెంట్ లెవెల్కి లేచినాయి. అవి ప్రభుత్వం ఇస్తున్న లెక్క తీసుకుంది తొమ్మిది వేలు పైన రాష్ట్రంలో ఇల్లు కట్టినామనుకుని మన దగ్గర నాలుగు వందల పైన ఉన్నాయని చెప్పి చెప్పారు. కానీ ఈ రోజుకి వచ్చేసరికి వాళ్ళు ఎక్కడ కూడా ఆ ఇళ్ళ మీద దృష్టి పెట్టట్లే. ఆ ఇళ్ళ మీద కూడా మరి ఇవ్వాలన్నా లేదా అని చెప్పి మా పార్టీ నాయకుడు కార్యకర్త కాదని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చెప్పి ఆ ఇళ్ళ నిర్మాణం వాళ్ళు ఇవ్వట్లేదు. మరి అందుకని మనందరం కూడా ఆలోచించాల్సింది, రానున్న కాలంలో ఇట్లాంటి ఒత్తిడి పెడుతున్న వాళ్ళకు మనం గుణపాఠం చెప్పే విధంగా ప్రజల దగ్గరికి వెళ్ళాలి. మేము ఐదేళ్ళు ఉన్నప్పుడు అభివృద్ధిని నమ్ముకున్నాం, అరాచకాన్ని నమ్ముకోలే. మేము ఐదేళ్ళు ఉన్నప్పుడు లబ్ధిదారులు ఎవరైనా కళ్యాణ లక్ష్మి అయినా, ముఖ్యమంత్రి సహాయ నిధి అయినా ఏదైనా కూడా రాజకీయాలకు అతీతంగా ఇచ్చినాం తప్ప మనం ఏమీ చేయలేదు. కానీ వాళ్ళ వాళ్ళు ఏ రకమైన పరిస్థితి చేస్తుండో ప్రజల దగ్గరికి వెళ్ళి న్యూట్రల్ ఓటర్స్ని కన్విన్స్ చేసి స్థానిక సంస్థల ఎన్నికలు మనం కైవసం చేసుకునే విధంగా మనందరం కూడా కార్యాచరణ తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఈ మీటింగ్ అయినాక మాట్లాడాల్సిన గ్రామాలంటే లోపల మాట్లాడడం ఇబ్బంది ఏం లేదు. కాదు ఇప్పుడే ఇంకా డేట్ రాలేదు, అది జరుగుతుందో లేదో తెలియదు. కాదు ఈ సమావేశం ద్వారా మన ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది నలభై రెండు శాతం బీసీల
ఆయన అడిగాడు సిపిఐ ఎమ్మెల్యే గారు, అరే మేము ఒకటి అడుగుతాం నువ్వు ఇంకోటి చెప్తావు ఏందయ్యా, అసలు మనకు కావాల్సిన స్టాక్ ఎంత, ఎంత వచ్చింది, ఇప్పుడు ఎంత ఉంది? సమాధానం లేదు. బీజేపీ వాళ్ళు ఏమంటారు, మేము ఎనఫ్ ఇచ్చినాం కానీ ఇక్కడ గవర్నమెంట్ ఇవ్వట్లేదని ఒక ఆయన చెప్తాడు. ఆయన మొన్న వచ్చి రాష్ట్ర అధ్యక్షుడు కొత్తగా, ఆయనకి యూరియా గురించి తెలియదు, డిఏపి గురించి తెలియదు, ఎందుకంటే ఆయన పాప నిజంగానే ఏం తెలియదు. మన మంత్రి గారు ఏం చెప్తారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు, మాదేం పాపం లేదు, కేంద్ర ప్రభుత్వాన్ని పాపం, వాళ్ళు ఇవ్వట్లేదు, మేము అడిగినంత ఇవ్వట్లేదు, మేము టెండర్లు పెట్టాం కానీ మాకు ఇవ్వట్లేదు ఇంతవరకు. ఇచ్చినా ఇవ్వకపోయినా యూరియా కొరత ఉందనేది మాత్రం ఇండైరెక్ట్గా ఒప్పుకున్నాడు. కానీ మనం కూడా పది సంవత్సరాలు పరిపాలన కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా చేశాం. ఏ రోజన్నా రైతులు పోయి చెప్పులు పెట్టుకొని యూరియా అడుక్కున్న పరిస్థితి ఉందా ఎక్కడన్నా?
లేదు. లేదు.
ఎక్కడ పోయినా మనకాడ ఇంకా మీరు మెయిన్ ప్రాంతం మైదాన ప్రాంతంలో ఉండరు. ఏజెన్సీలో ఉన్న రైతులు ఆదిలాబాదు, నిజాం, అది మన కరీంనగర్, అట్లాగే ఈ ములుగు ఏరియాలో రైతుల పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. వాళ్ళని పట్టించుకునేవాడు కూడా లేడు.
అందుకోసం ఇలాంటి విషయాల్లో రైతులు ఆల్రెడీ వాళ్ళకి అనుభవం వచ్చింది. ఇవన్నీ కూడా మనం చెప్పాలి. ఎందుకంటే మీ తల్లాడంటే వ్యవసాయ పరంగా బాగా గట్టిగా ఉన్నటువంటి మండలం. అట్లాగే గ్రామ పంచాయతీలు మనం రేపు ఎన్నికలు జరిగే స్థానిక సంస్థల ఎన్నికలు పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో గ్రామ పంచాయతీలు ఏ విధంగా అభివృద్ధి జరిగినాయి, గ్రామాలు ఏ విధంగా ఉన్నాయి, పారిశుధ్యం ఏ విధంగా ఉంది, ప్రతిదానికి గ్రామ పంచాయతీ కట్టించి ఒక ట్రాక్టర్ ఇచ్చి ట్యాంకర్ ఇచ్చి గ్రామాల్లో మంచి పారిశుధ్యం మెయింటైన్ చేసి ఎక్కడ కూడా డెంగ్యూ ఫీవర్ లేదు, చికెన్ గున్యా లేదు, ఏదీ లేదు. కాంగ్రెస్ వచ్చాక అన్నీ వచ్చినాయి. ఈ సంవత్సరం పోయిన సంవత్సరం వచ్చిన చికెన్ గున్యాలు ఎంతమందికి వచ్చినాయి? గ్రామీణ పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు కేంద్రంలో ఉన్నటువంటి ఎన్ని అవార్డులు ఇచ్చినా వాటిలో తొంభై శాతం అవార్డులు తెలంగాణ గ్రామ పంచాయతీలు గెలుచుకున్న చరిత్ర మనకుంది. వాస్తవా కాదు? మరి కాంగ్రెస్ వచ్చినా కనీసం బ్లీచింగ్ కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితి కాంగ్రెస్ దుర్మార్గ పాలనలో ఉంది.
ఆరు నెలలు అయింది సార్ బల్బులే.
విశాఖలో పల్లె ప్రకృతి వనం, మనమేమో చెట్లు నాటండి అని చెట్లు నాటించాం, కష్టపడ్డాం, ప్రతి ఒక్కళ్ళు శ్రమదానం చేసి చెట్లు మనకు ఆక్సిజన్ కావాలంటే కాంగ్రెస్ అధికారం రాగానే ఉన్న చెట్లను కొట్టేసే కార్యక్రమం. దాని మీదనే వెంకట వీరయ్య గారు వెళ్ళి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. గ్రామాల్లో ప్రజలు బాగుండాలి, మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, వైకుంఠ ధామాలు కట్టి లేకపోతే ఇంకా రోడ్లు వేసి రకరకాల ప్రయత్నాలు చేసి కేసీఆర్ గారు తెలంగాణ పల్లెలు అంటే భారతదేశానికి ఆదర్శంగా ఉండాలని చెప్పి పది సంవత్సరాల పరిపాలన చేశారు. ఇవాళ ఏ ఎమ్మెల్యే అయినా కనీసం ఊర్లలో తిరుగుతాడా? ఆ డ్రైనేజీలో చెత్త ఎత్తేవాడు లేడు. సెక్రటరీలు మాకు వద్దు ఉద్యోగం, మేము చేయలేం, మా జేబులు సిల్లులు పడ్డాయని చెప్పేవాళ్ళు. ఇబ్బందులు పడుతున్నారు. నిన్ననే ఒక టీఎన్జిఓ స్టేట్మెంట్ ఇచ్చారు, మా సమస్యలు పరిష్కారం చేయకపోతే ఎనభై లక్షల మంది రోడ్డు మీదకి వస్తామని చెప్పి. వాళ్ళు నయానో భయానో అట్లా ఉంచుతున్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారే అంటే స్థానిక సంస్థల ఎన్నికలు రాగానే ఈ పద్దెనిమిది సంవత్సరాలు దోచుకు ఈ పద్దెనిమిది నెలలు దోచుకున్నటువంటి డబ్బులన్నీ దగ్గర పెట్టుకున్నారు. ఎట్లాగూ మనం డైరెక్ట్ గెలవలేము, ఇండైరెక్ట్ గెలవాలనేటువంటి ప్రణాళికలు వాళ్ళు రచిస్తున్నారు. మనకున్న ఇన్ఫర్మేషన్ ఈ జిల్లాలో ఉన్న మంత్రులందరికీ అర్థమైంది, వాళ్ళకు వంటబట్టింది. ఏమని, మనం నిజాయితీగా నీతిగా ఎన్నికలకు పోతే మనం గెలవలేము, ప్రజలకు మనకు కర్రు కాల్చి వాత పెట్టడం గ్యారంటీ. కాబట్టి మనం అధికార బలంతో డబ్బు దాహంతో ఇన్ని రెండింటిని ఉపయోగించి మనం గెలవాలనే ప్రణాళికలు రచిస్తున్నాం. కాబట్టి మీరు కూడా ఏంటంటే మనం కూడా ఎన్నికలకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా మన నికార్సైనటువంటి క్యాండిడేట్లను పెట్టుకొని మన పార్టీ పట్ల హండ్రెడ్ పర్సెంట్ ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎంత ప్రెజర్ వచ్చినా, ఏది వచ్చినా అన్ని తట్టుకొని నిలబెట్టగలిగేటువంటి అభ్యర్థులనే మన రంగంలో దింపాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత మనం ఇబ్బంది పడొద్దు.
రెండు, మన మండల పార్టీ అధ్యక్షులు వీరమోహన్ రెడ్డి గారు ఒకటి మంచి సూచన చేశారు, సర్పంచ్ నాకేంటి ఎంపీటీసీ మీకు వేస్తామని చెప్పేసి. అవన్నీ నడుస్తాయా? మనం నిలబడ్డ మనము పార్టీగా ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా యాక్టివేట్ చేసుకొని అందరిని ఒక తాటి మీద తీసుకొచ్చుకొని రేపు ఎన్నికల బరిలో మనం బరిగీసి కాంగ్రెస్ పార్టీని ఎట్లా ఓడించాలి, ప్రజల్లో వారిని ఏ విధంగా ఎండగట్టాలనేది మనకు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక మనకు ఉండాల్సిన అవసరం ఉంది. మనం గ్రౌండ్లో పనిచేయకపోతే మనం మీటింగ్లో మాట్లాడుకున్నట్టు ఉండదు. ఎందుకంటే అందరం కష్టపడి పనిచేసినటువంటి వాళ్ళమే. కానీ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన అనేకమైనటువంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాల వల్ల మీ ప్రజలే, మీ ఎంట తిరిగినటువంటి వాళ్ళే మంచి నాయకుడికి ఓటేయకుండా ఓడించారు, మోసపోయి. చాలామంది ఈ మధ్య మేము తిరుగుతున్న సత్తుపల్లి వచ్చినప్పుడు అక్కడిక్కడ తిరుగుతుంటే మండలాల్లో వచ్చి వెంకటయ్య గారి దగ్గరికి వచ్చి, పోయినసారి తప్పు చేసాం సార్, మళ్ళీ తప్పు చేయం సార్ అని చెప్తున్నారు. నాయకులు చెప్తున్నారు, కార్యకర్తలు చెప్తున్నారు, మేము ఓటేయలేదు సార్, మీకు పొరపాటు జరిగిపోయింది సార్, ఇప్పుడు అనుభవిస్తున్నాం సార్ అని చెప్పింది. కామన్గా రాష్ట్రంలో జనం ఎట్లయితే కేసీఆర్ని కోల్పోయి మేము కేసీఆర్ గారిని ఓడించుకొని మేము అనే అనవసరంగా ఇబ్బందులు పడుతున్నామని ఎట్లా ఫీల్ అవుతున్నారో, సత్తుపల్లి నియోజకవర్గంలో కూడా ప్రజలు, స్థానిక ప్రజలందరూ కూడా వెంకట వీరయ్య గారిని ఓడించుకోవటం వల్ల ఇవాళ మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడనేటువంటి ఒక భావనకి ఈ యొక్క నియోజకవర్గ ప్రజలు వచ్చారు. ఇది వాస్తవం. ఎందుకంటే ఒకసారి ఆ పెయిన్ అంటే ఆ నొప్పి తెలిసినప్పుడే వాళ్ళకి అర్థమవుతుంది ఏం తప్పు చేసుకున్నామని. అందుకోసం ప్రజల్లో ఉన్నటువంటి ఆ భావన నిజం కావాలి అని అంటే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు, మండల స్థాయిలో ఉన్నటువంటి నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేసి అసలు మనకి కాంగ్రెస్ పార్టీ ఏం ద్రోహం చేసింది, కాంగ్రెస్ పార్టీ మళ్ళా మనం స్థానిక సంస్థల అధికారం కట్టబెట్టడం వల్ల రాబోయేటువంటి పరిస్థితులు ఏం జరగబోతాయి అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. అది చాలామంది చెప్తారు, మీరు కోటిరెడ్డి గారి గురించి చెప్పారు, ఆయన కూడా మొన్న అక్కడికి పోతే కలిశాడు. ఏంటంటే ముఖం లేదు పాపం, అంటే తప్పు చేసిన ఒక భావన తనలో, అంటే మనం ఆయన ఏదో మనం కించపరిచే విధంగా మాట్లాడటం కాదు, ఆయన నేను పొరపాటు చేశానని ఒక భావన తనలో ఉంది. అట్లా చాలామంది జిల్లాలో కానీ రాష్ట్రంలో చాలామంది నాయకులు, మన్నించిపోయిన ఎమ్మెల్యేలు కూడా, గెలిచిపోయిన ఎమ్మెల్యేలు కూడా అదే పద్ధతిలో మాట్లాడతారు. మేము పొరపాటు చేసినామన్నా అనవసరం కేసీఆర్ గారిని వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినామని గోడ దూకిన ఎమ్మెల్యేలు కూడా అదే మాట మాట్లాడతారు.
సరే, వాళ్ళ భవిష్యత్తు ఏందనేది కోర్టు తెలుస్తుంది, అది వేరే విషయం. బాధపడేటువంటి పరిస్థితి ఉంది. గ్రామాల్లో పొత్తులు ఏ విధంగా ఉండాలి, ఎట్లుండాలి అనేది మేము కింది స్థాయికి వచ్చి మాట్లాడి చర్చించేది ఏం లేదు. మీ మండల నాయకత్వం ఉంది, మీరందరూ మాట్లాడుకుని ఎక్కడన్నా ఒకటి రెండు గ్రామాలు ఏదైనా ఇష్యూస్ ఉంటే మీ నాయకుడు ఇన్ఛార్జి, నియోజకవర్గ ఇన్ఛార్జి సండ్ర గారు సీనియర్ ఉన్నారు, వారు కూర్చోబెట్టుకొని మాట్లాడతారు. వారి డైరెక్షన్లో మీరు దాన్ని సాల్వ్ చేసుకుంటే బాగుంటుంది. అంతకంటే పెద్దగా ప్రత్యేకించి చెప్పాల్సింది కాదు. ఒకటైతే వాస్తవం, ఇవాళ రాష్ట్రంలో ప్రధానంగా మీది తల్లాడ రైతాంగం ఎక్కువ ఉన్నటువంటి మండలం. చాలామంది ఇవాళ రైతులు ఇబ్బందులు పడుతున్నారు. సాగర్ నీళ్ళు ఈ మధ్యనే వచ్చినాయి, యూరియా కొరత విపరీతంగా ఉంది.
రాజకీయ తల్లాళ్ళ రైతులే ధర్నా చేశారు పార్టీ.
అధికారులే ఒకటి చెప్తారు, మంత్రులు ఆ ఎంత ఉంది ఇక్కడ యూరియా, మనకి ఎంత ఈ సీజన్లో అవసరము, ఇప్పుడు ఎంత స్టాక్ ఉందంటే ఆ ఆ అధికారి సమాధానం ఉండదు. ఆయన ఏదో మొత్తం చెప్తారు, మా గిఫ్ట్ కోన్ ఇంత వచ్చింది, ఏదో ఇక సెంట్రల్ గవర్నమెంట్ ఇంత వచ్చింది, దీనికి ఆయన ఏదో చెప్తున్నాడు తప్ప అసలు విషయం చెప్పట్లేదు.
స్థానిక సంస్థల ఎన్నికలకి ఈ సమావేశం సన్నాహక సమావేశం. మరి ఇప్పటి నుంచే మనందరం కూడా గ్రామాల్లో మరి రిజర్వేషన్లని ఓసీ వచ్చినా, బీసీ వచ్చినా, ఏ రిజర్వేషన్ వచ్చినా మనందరం కూడా మరి సన్నద్ధంగా ఉండాలి.
వస్తుంది.
కింది కింది కాంగ్రెస్ ఏనాడు కూడా కైవసం చేసుకోలేదు. మరి మనందరం కూడా.